మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదకొండు గంటల వరకు మినీ కాశ్మీర్, వందకు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. నలభై ఐదు రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరెందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. యాదవ జాయింట్ యాక్షన్ కమిటీ నూతన గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడుగా రాయిని సునీల్ యాదవ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. యాదవ జేఏసీ సంఘం ముఖ్య నాయకుల చేతుల మీదుగా నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సునీల్ యాదవ్ మాట్లాడుతూ తనకు ఇచ్చిన పదవి నియామకం పట్ల యాదవ జేఏసీ నాయకులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. తన వంతు బాధ్యతగా యాదవ సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. అదేవిధంగా యాదవులు విద్యా, ఉద్యోగ, వాణిజ్య అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నారు. అందుకు అనుగుణంగా యాదవులందరూ కలిసికట్టుగా పనిచేయాలని, యాదవ సామాజిక వర్గం ఐక్యమత్యంతో ఉంటే మిగిలిన బీసీ సామాజిక వర్గాలు యాదవుల వెంటే నడుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యాదవ జేఏసీ అధ్యక్షుడు గంగనబోయిన పవన్ యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మెట్టు సంతోష్ యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలంద్రి సాయికిరణ్ యాదవ్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి తలసాని శ్రీకాంత్ యాదవ్, సికింద్రాబాద్ నియోజకవర్గ అధ్యక్షుడు నందిమల్ల సాయినాథ్ యాదవ్, సీతాఫల్ మండి డివిజన్ అధ్యక్షుడు పింజర్ల అభిషేక్ యాదవ్, బౌద్ధనగర్ డివిజన్ అధ్యక్షుడు రాల మనీష్ యాదవ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సవదమోని గిరి యాదవ్, రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు కోట్ల సత్యం యాదవ్, గడ్డిఅన్నారం డివిజన్ అధ్యక్షుడు కోట్ల నరేష్ యాదవ్, పెద్ద అంబర్పేట డివిజన్ అధ్యక్షులు రావుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.